హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఏం లేదండి, పంపకాలు చేస్తామే రాలేదు, ఏం చేయాలో తోస్తలేదు, ఎట్లా ఇవన్నీ చేసుడు అని అనుకున్నా. చూసారు కదా, బయట గద్దెల మీద అందరూ కూర్చున్నారు. ఒకరేమో మైదాకు దింపుతున్నారు, ఒకరేమో అల్లం వెల్లిపాయలు తీస్తున్నారు, ముచ్చట్లు కబుర్లు పెడుతున్నారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కూర్చున్నాం అనుకో, వీళ్ళతో ముచ్చట పెట్టుకుంటుండి మనం పంపకాలు చేస్తూ ఉంటాం. ఆ ముచ్చట్లో ఈ పంపకాలు చేసిన పని ఏర్పడేది, మనకు ముచ్చట ముచ్చట అవుతుందండి, నా పని నాకు అవుతుంది. అసలు నాకు సహజంగా పని తీరది, నేను బయటికి వెళ్ళా. కానీ ఇప్పుడు ఇవి అర్జెంట్ ఉన్నాయండి, ఏం చేయాలో తెలియదు, చేసేటామె రాలేదు. నేను ఇంకో గంట వరకు ఆ బ్లౌజులు ఇచ్చేయాలి, వాళ్ళు వస్తా అన్నారు. ఎట్లా ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకునేసరికి ఒక గద్దె మీద వీళ్ళంతా కూర్చున్నారు. సరే వీళ్ళతో కూర్చొని కబుర్లు చెప్పుకుంటా పని చేద్దాం. కబుర్లతోటి పని చేస్తే కాలక్షేపం అనేది ఈజీగా గడిచిపోతుంది కదా అండి, అవునా కాదా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.